ఈరోజు మీకు సమ్మర్ కదండి, ఒక మంచి సమ్మర్ కూలెంట్ పౌడర్ చూపించాలనుకుంటున్నాను. ఇది చాలా మనకు యూస్ఫుల్గా ఉంటుందండి. ఈ సమ్మర్లో ఇంత మనకి ఎండలు ఎక్కువ తీవ్రత ఉంది కాబట్టి వడదెబ్బ కొట్టకుండా మనకు తిన్న ఆహారం బాగా జీర్ణం కావడానికి కోసము మనము ఒక పౌడర్ తయారు చేసుకొని మనం దీన్ని మజ్జిగలో కలుపుకొని తాగితే చాలా మనకు ఉపశమనం కలిగిస్తుందండి. వడదెబ్బ నుండి మనకు శరీరానికి కూడా ఎంతో చలువ చేస్తుంది. సో ఇది మజ్జిగలో కలుపుకోవడానికి కోసం ఈ మసాలా పౌడర్స్ ఎలా తయారు చేయాలి నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్, ఒక థర్టీ గ్రామ్స్ ధనియాలు తీసుకున్నానండి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి జీలకర్ర తీసుకున్నాను. ఒక స్పూన్ వాము తీసుకున్నాను. తర్వాత ఒక త్రీ ఇంచెస్ శొంఠి, తర్వాత one and half table spoon వచ్చేసి మిరియాలు తీసుకున్నాను. ఒక కప్పు అంటే ఒక ఎండు ఎండినటువంటి కరివేపాకు తీసుకున్నానండి, కర్రీ లీవ్స్. తర్వాత దీనికి రుచికి తగినంత సాల్ట్ పెట్టుకుందాము. వన్ బై వన్ వేయించుకోవాలండి బాగా చిన్న మంట మీద. ఫస్ట్ ధనియాలతో స్టార్ట్ చేస్తున్నాను. ఇది ఎంత స్లోగా వేయించుకుంటే అంత మంచిదండి. అప్పుడు దానిలో ఉండే రుచి బాగా బయటకు వస్తుందండి. అరమ మాడకూడదు, తక్కువ మంట మీద ముక్కాలు ఒక టూ త్రీ మినిట్స్ వేయించిన తర్వాత మనం ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర వేయాలి. ఇది కూడా ఒక టూ త్రీ మినిట్స్ ఇట్లాగే వేయించాలి.
మాడితే అది రుచి ఖరాబ్ అవుతుంది. అందుకని మనం చాలా జాగ్రత్తగా చిన్న మంట మీద దగ్గరుండి ఓపికగా చేసుకోవాలి. ఒక్కసారి ఓపిక చేసుకుంటే అది మనకు చాలా కాలం నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా ఈ పౌడర్ ఉంటుంది కాబట్టి మజ్జిగ చేసుకున్నప్పుడు ఈ పౌడర్ కలుపుకొని తాగొచ్చు. masala majjiga మనకెంతో యూజ్ అవుతుంది, అది హెల్తీగా ఉంటుంది. పిల్లలు కూడా మామూలు మజ్జిగ తాగే కంటే ఇట్లా స్పెషల్గా ఇలా తయారు చేసినటువంటి మజ్జిగని ఇస్తే సంతోషంగా తాగుతారు, టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా దీంట్లోకి ఇంకొక ఐటెం పడింటే బాగుండండి, అది ఆమ్చూర్ పౌడరు. అది నాకు ఇప్పుడు దొరకలేదండి. నెక్స్ట్ టైం చేసేటప్పుడు మాత్రం నేను ఖచ్చితంగా అది వేస్తాను. కొంతమంది దీంట్లోకి పుదీనా ఆకులు కూడా ఎండబెట్టుకొని కలుపుకుంటారు. ప్రజెంట్ నా దగ్గర ఎండి ఎండు పుదీనా ఆకు లేదు కాబట్టి పచ్చిదే నేను వేసి చూపిస్తాను. ఎండిన కరివేపాకు కూడా వేస్తున్నాను. చూడండి, ఈ పదార్థాలన్నీ ఇట్లా ఒక హాఫ్ డ్రై అయిన అంతా బాగా డ్రై రోస్ట్ అయిన తర్వాత దీంట్లోకి ఒక మూడు ఇంచుల శొంఠి పొడి. శొంఠికి అట్లాగే వేస్తే మనకు మిక్సీ పాడవుతుంది కాబట్టి కొంచెం పొడి కొట్టుకున్నాను. ఒక స్పూన్ మిరియాలు వేస్తున్నానండి. ఒక స్పూన్ వాము కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా వేయించాలి. ఒక ఫైవ్ మినిట్స్ వేయించానండి. ఇంతటితో మనం ఈ వేపడం అయిపోయింది. దీన్ని మనం బాగా చల్లార్చుకోవాలి. వేడివేడిగా వేస్తే మిక్సీ జార్ పాడవుతుంది కదండి. అందుకని ఈ పదార్థాలన్నిటినీ కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ కూల్ అయ్యేంత వరకు అలాగే ఉంచాలి. మనం ఒక ప్లేట్లో తీసుకుందాం దీన్ని. మనం వేయించినటువంటి దినుసులను మనం ఇలా కూల్ కావడానికి కోసం ఉంచుదాం. పౌడర్లోకి ఆరడానికి ఉంచానండి. దీంట్లోకి మనము ఇంగువ ఇంగువ కూడా కలుపుకోవాలి.
ఇది ఆరేలోగా మనము ఆడటానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈలోగా టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, ఇంకో పదార్థానికి వెళ్దాం. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కప్పు పెరుగు పెట్టుకున్నానండి, గట్టి పెరుగు అందులో ఉంది. దీన్ని మనం చిలికి వన్ is to three ratio ప్రకారంగా ఒక కప్పు పెరుగుకు మూడు కప్పుల వాటర్ వేస్తూ మనం మజ్జిగ ప్రిపేర్ చేసుకుందాం. ఈలోగా ఇది ఆరుతుంది. పౌడర్ అయిన తర్వాత నేను గ్లాసులో కలిపి చూపిస్తాను. అటువంటి ఆ పదార్థాలన్నింటినీ కూడా ఆరడానికి అక్కడ ఉంచానండి. అది ఆరేలోగా మనము మజ్జిగ తయారు చేసుకుందాం. ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. చూడండి, ఒక కప్పు పెరుగు. దీన్ని బాగా చిలకాలండి. మూడు కప్పుల వాటర్, ఒకటి, రెండు, మూడు. ఎందుకంటే పెరుగు కంటే కూడా మజ్జిగ పల్చగా ఉంటే మంచిదండి. అందుకని బాగా చిలకాలండి. మనము ఇప్పుడు ఇక్కడ వేయించి ఆరబెట్టుకున్నటువంటి ఇక మసాలా దినుసులు ఉన్నాయి కదండి, వీటిని చాలా ఫైన్ పేస్ట్ చేయాలి. మనము ఊరికే పే అట్లా మిక్సీ పట్టేసి మనము మజ్జిగలో కలుపుకొని తాగినామంటే అందులో ఆ గ్లాసులో అడుగుననే ఈ పదార్థం అంతా నిలబడిపోతుంది, ఏం ప్రయోజనం ఉండదు. కాబట్టి మిక్సీలోనే మనం మంచిగా ఎక్కువ ఫైన్ పేస్ట్ చేద్దాం. తర్వాత దాన్ని బాగా జల్లి పట్టాలి. జల్లెడ పట్టిన తర్వాత ఇంకా స్మూత్గా ఫైన్గా వస్తుంది పేస్ట్ పౌడరు. దాన్ని మనం స్టోర్ చేసుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము మజ్జిగలో కలుపుకొని తాగొచ్చు అనమాట. ఇప్పుడు నేను దాన్ని మిక్సీ పడతానండి. వీటిని మనం మిక్సీ దాంట్లోకి జార్లోకి వేసుకుందాం.
ఒక స్పూన్ రాక్ సాల్ట్ అయినా వేయొచ్చు, ఇట్లా టేబుల్ మామూలుగా పౌడర్ సాల్ట్ అయినా వేసుకోవచ్చండి. ఒక్క స్పూన్ వేస్తున్నాను. దీని అంతటిని మిక్సీ పడదాం. ఈ రకంగా masala majjiga పౌడర్ మనం ఇందాక వేసిన దినుసులన్నింటినీ కూడా ఇలా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇంకా మనం ఇంకా కొంచెం బాగా మెత్తగా, ఇప్పుడు కొంచెం బరకగా ఉందండి, దానివల్ల మనకు తాగినప్పుడు కూడా అది ఇంకా ఇదిగా అనిపిస్తుంది కాబట్టి ఇంకా ఒకసారి వేసి జల్లి పడదాం. పౌడర్ ఈ పౌడర్ను మనం జల్లెడలో వేసి మళ్ళీ ఒకసారి కొంచెం బాగా స్మూత్గా చేసుకుందాం. సరే, మెత్తగా ఉంది. పైన ఇట్లా రఫ్గా ఉండే పౌడర్ వచ్చిందండి. దీన్ని మళ్ళీ ఇంకొకసారి కూడా మిక్సీ పడదాం. దీన్ని మనం ఒక ఎయిర్ టైట్ గాజు కంటైనర్లలో కానీ ఇట్లా జాడీలో కానీ మనం నింపి పెట్టుకుందాం. ఇంకా కొంచెం క్వాంటిటీ కూడా ఒకటేసారి ఎక్కువ కూడా చేసి పెట్టుకోవచ్చు. మనకి ఫ్రెష్గా అప్పుడప్పటికి కూడా చేసి పెట్టుకుంటే బాగుంటుందని నేను మాత్రం చేసి చూపిస్తున్నానండి. నా దగ్గర చిన్న జాడీలో భర్తీ చేసి పెడుతున్నాను వాటిని. masala majjiga ఐస్ తీసుకుంటున్నాను. నా దగ్గర ట్రేలో ఐస్ ఉంది కాబట్టి ఐస్ కూడా వేస్తున్నానండి. ఉడికిన తర్వాత దీంట్లోకి మనం ఇప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి మజ్జిగ పౌడర్ను ఒక స్పూన్ పౌడర్ దీన్ని బాగా ఒక స్పూన్ చాలు, ఎక్కువద్దు.
ఎంతో రుచికరమైనటువంటి very very healthy summer coolant masala majjiga తయారు చేసే విధానాన్ని, ఆ పౌడర్ ఎలా చేసుకోవాలి, ఎలా మనం ఆ మజ్జిగను ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపించానండి. మీరు కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోండి. చాలా హెల్త్ పరంగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. దీనివల్ల కడుపు ఉబ్బరం కానీ గ్యాస్ ట్రబుల్ మొదలైనటువన్నీ కూడా వెళ్ళిపోతాయి. అన్నం బాగా జీర్ణం అవుతుంది. అన్ని మంచి పదార్థాలే వేసాం కాబట్టి వేడి కూడా ఒంట్లోని వేడి కూడా తగ్గుతుంది. ఈ సమ్మర్కి ఇది అందరము కూడా కంపల్సరిగా వాడవలసినటువంటి సమ్మర్ కూలెంట్. ఇది మీరు తయారు చేసుకొని నచ్చితే మనం బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నానండి. Thank you one and all.